మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చెప్పినట్టుగా మా యొక్క అధినాయకుడి చుట్టూ ఉన్నటువంటి కోటరి నా పట్ల వ్యవహరించినటువంటి తీరు మా నాయకుడు వారి మాటలు విని నేను ఒక అంతర్మథనానికి లోనై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అంతేగాని వేరే ఇంకా ఏది కూడా కాదు సార్ ప్రధానంగా వైసీపీలో మీరు నెంబర్ టూగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి తర్వాత మీరే అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు లేకపోవడంతో ఒక చాలా కార్యకర్తలు కానీ నేతలు కానీ ఒక గ్యాప్ ఉంది అనేటటువంటి దీనిలో ఉన్నారు వాళ్ళు చూస్తున్నటువంటి పరిస్థితులు మేము వింటున్నాము నేను అట్టయితే అలా భావించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు నేను ఒక్కటే ఆయన అభ్యర్థిస్తున్నాను చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాను వారి మాటలు నిబద్ధత లేని వ్యక్తుల మాటలు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయనను

చాలా ముఖ్యమైనటువంటి విషయం రాజకీయ నాయకులందరూ రాజకీయ పార్టీలందరూ కూడా అన్ని పార్టీలు ప్రజలను ఎలా మభ్యపెడతారు అన్నటువంటి దీనికి ఇది ఒక ఉదాహరణ మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడం జరిగింది అప్పట్లో నాకు తెలిసి మూడో ఐదో బిజినెస్ సమ్మిట్లు పెట్టారు ఆయన పలుసార్లు స్విట్జర్లాండ్లో డ్యావోస్కి వెళ్ళడం జరిగింది కొన్ని లక్షల కోట్లకి ఎంఓయులు ఎంటర్ కావడం జరిగింది ఆ తరువాత మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో బాబుగారు అధికారంలోకి వచ్చారు రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండో మూడో సమ్మిట్లు పెట్టడం జరిగింది నాకు గుర్తుండేంత వరకు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయులు ఎంటర్ కావడం జరిగింది ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించింది అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండు సమ్మిట్లు జరిగాయి ఈ యొక్క కరోనా పోయిన తర్వాత వైఎస్ఆర్సిపి హయాంలో కూడా ఇదే రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది ఈ ఎంఓయూల తంతంతా కూడా ఈ ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మిథ్యా ఒక ఫార్స్ ఇది ప్రజలను మభ్యపెట్టే దానికోసంగానే రాజకీయ నాయకులు రాజకీయ పక్షాలు ఉపయోగించుకుంటున్నాయే తప్ప చిత్తశుద్ధితో జెన్యున్గా నిజంగా ఎంటర్ అయ్యేటటువంటి ఎంఓఈలు చాలా చాలా కొద్దిగా ఉంటాయనని నేను తెలియజేసుకుంటా ఉన్నాను రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెస్టర్ మీట్లో మనకు గుర్తుండే ఉంది ఇప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయల నుంచి నుంచి ఆరు వందల పైచులకు ఎంఓఈలు ఎంటర్ అయ్యారు నేను ట్వీట్ కూడా చేశాను ఆ ఎవరు ఏ రకంగా అన్వయించుకున్నా నాకైతే అభ్యంతరం లేదు నా యొక్క ఉద్దేశం రాజకీయ నాయకులు రాజకీయ పక్షాలు ప్రజలను మభ్యపెడుతున్నాయి అన్నటువంటి పాయింట్ని మాత్రం నేను మెసేజ్ని పంపించదలుచుకున్నాను అది నా యొక్క రెడ్డి ఇది ప్రస్తుతం విచారణలో ఉన్నటువంటి విషయం దీన్ని గురించి నేనేం మాట్లాడకూడదు రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్లకి చైతన్యం కావాలని మీరు కోరారు దానికి మీ సహాయ సహకారం ఎలా ఉంటాయి దానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరైనా మీరే చూస్తారు కదా వెయిట్ చేయండి తొందర ఎందుకు సార్ ఏ ఏ బుక్స్ చదువుతున్నారు వ్యవసాయం చేస్తున్నారు బుక్స్ వాళ్ళు వచ్చిన మార్పు లేదు ఒక పుస్తక పఠనం అనేటటువంటిది ఒక గొప్ప విషయం మనం నేను మామూలుగా నాకు ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్టు ఖగోళ శాస్త్రం నేను ఏదో చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాను కానీ ఎక్కువ పుస్తకాలు నేను ఖగోళ శాస్త్రం గురించి ఆస్ట్రానమీ గురించి తెలుసుకుంటాను అన్నమాట కొన్ని కొన్ని పుస్తకాలు చరిత్రను గురించి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది చరిత్ర కానీ లేకుండా ఉంటే జియాలజీ కానీ లేకుండా ఉంటే జీవరాశుల పరిణామక్రమం కానీ లేకుండా ఉంటే ఖగోళ శాస్త్రం గురించి పుస్తకాలు ఎక్కువగా నేను చదువుకుంటాను దానిలో ఉన్నటువంటి ఆనందం నిజంగా అనిర్వచనీయమైనటువంటిది మీకు తెలుసు కదా భీమిల్లో ఇల్లు కట్టుకోవాలని అంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారని అనేది మీ అందరికీ కూడా తెలుసు పత్రికా విలేకరులందరికీ వాటినన్నిటినీ వాటికన్నిటికీ భయపడేటటువంటి వ్యక్తిని కాదు దాని గురించి నేను వ్యాఖ్యానించను అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను చెప్పాను కదా ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు మీరేమన్నా కోరుకుంటున్నారా మీరేం కోరుకుంటున్నారో చెప్పండి నేను కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకు నేను జవాబు చెప్పలేను హైపోతటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు చెప్పి మళ్ళీ పాలకుడు కాకూడదు అనే ఏదైనా ఉందా సందర్భానుసారంగా ఎప్పుడు ఏ రక ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకొని ఉన్నాను అవసరం వస్తే ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈరోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని ఒక్కటైతే మాత్రం చెప్తాను పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు ఈరోజు కాదు ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క స్నేహం వేరే రాజకీయం వేరే నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు భవిష్యత్తులో అనను కూడా ఇది నా యొక్క దృఢ సంకల్పం నిర్ణయం ఇక రాజకీయ రంగ ప్రదేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను బీజేపీ నుంచి కానీ జనసేనలో కానీ తెలుగుదేశం నుంచి కానీ వైఎస్ఆర్సీపీ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ కమ్యూనిస్టుల నుంచి నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు నేను చేరే ఉద్దేశము లేదు చెప్పారు ఆయన కేబీపీ ఎలా అయితే సాఫ్యం ఉందో మీకు జగన్ గారికి అంత పెంపుకల్ బంధం అన్నారు అలాంటి వ్యక్తిని దూరం చేయిసే వ్యక్తి కోటరీ ఎవరు సార్ అంత వ్యక్తులు ఎవరు ఉన్నారు సార్ అవతల వైపు మీకు తెలిసి నన్ను అడగడం అని నేనేటువంటి ఎలా అన్యాయం ఉండేటటువంటి మీకు తెలుసు ఎప్పుడు సార్ పూర్తవు ఇప్పుడు ప్లాన్లు మాడిఫై చేయమన్నాను ప్లాన్స్ మాడిఫై చేసిన తర్వాత ఈ ఒకటి పాయింట్ ఆరు రెండు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్